పంటల బీమా మొత్తాన్ని ప్రభుత్వమే బ్యాంకులకు చెల్లించాలని, పావల వడ్డీ పథకాన్ని వెంటనే అమలు చేయాలని, కొత్త పంట రుణాలు, కౌలు రైతులకు రుణాలు మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ దేవనకొండ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ధర్నా కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం మండల కార్యదర్శి వీరశేఖర్ మాట్లాడారు.
సిపిఎం అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని.
ఏమానంద్, ఏం విశేషాలు, ఏం కథ?
ఇవ్వాలి కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే ఇవ్వాలి, కొత్త రుణాలు రైతులకు కొత్త రుణాలు వెంటనే, రైతుల కొత్త పంట రుణాలు వెంటనే.
మొన్న ఇంటర్వ్యూలు పెట్టిండ్రేమో తెల్దా?
CPM CPM CPM. పంటలకు సంబంధించిన ఇన్సూరెన్స్ ని ప్రభుత్వమే, ప్రభుత్వమే, పంటల బీమాను ప్రభుత్వమే. CPM CPM CPM. కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే, కొత్త రైతులకు కొత్త పంట రుణాలు వెంటనే అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని. రైతులకు భారం అవుతున్న పంట బీమాను ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వమే కట్టాలి, ప్రభుత్వమే.
కామ్రేడ్స్, ఈ కార్యక్రమం గురించి
మాట్లాడు కొద్దిసేపు, నువ్వు కొద్దిసేపు మాట్లాడి మాట్లాడచ్చు. మాట్లాడతారా ఎవరన్నా?
రైతులు
లేలే.
కామ్రేడ్స్, ప్రభుత్వము, గత ప్రభుత్వము సున్నా వడ్డీ కానీ ఇన్సూరెన్స్ కానీ గత ప్రభుత్వమే కట్టేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సున్నా వడ్డీని గడ్డకు పెట్టింది. ఇన్సూరెన్స్ని మనమే మీరే.
గతంలో గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఏదైనా పంటల బీమా పథకానికి పంటల బీమాకు సంబంధించి ప్రభుత్వమే భరించి మరి ఆ పద్ధతిలో రైతులకి అంతో కొంత సాయం చేయడానికి ఒక ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి గత రబీ సీజన్ నుంచి మొత్తం పంటల బీమా పథకానికి పంటల బీమాకు సంబంధించి ఏదైతే పంట వేసింటారో దానికి ఏదైనా వాతావరణ పరిస్థితులు నష్టం కానీ రకరకాల నష్టాలు వచ్చినప్పుడు దానికి ఇన్సూరెన్స్ని మరి రైతే కట్టుకోవాలని చెప్పేసి పద్ధతిలో ఒక జీవో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జీవో జారీ చేసింది. చాలా దుర్మార్గమైన జీవో. మరి రైతులకు మేలు చేస్తామన్నటువంటి చెప్పేటువంటి నాయకులు ఈరోజు రైతులకు మరి భారమైనటువంటి పత్తికి 2000 రూపాయలు, ఎకరాకు 2000 రూపాయలు ఇన్సూరెన్స్ చేయాలంట. 5 ఎకరాలు ఉంటే 10,000 రూపాయలు వడ్డీ కట్టడానికే డబ్బులు లేవు. సున్నా వడ్డీ రావట్లే. గత సంవత్సరం సున్నా వడ్డీ అమలు కాలే. ఈ సంవత్సరం 2000 రూపాయలు కట్టాలంటే, ఎకరాకు 2000 రూపాయలు కట్టాలంటే రైతులు ఏ పద్ధతిలో వచ్చి కడతారో రోజు అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వానికి కాస్తైనా ఆలోచన చేస్తున్నారా లేదా అర్థం కాని పరిస్థితి ఈ రోజు ఉంది. మరి 2000 రూపాయలు ఎకరాకు 2000 రూపాయలు కట్టాలంట. మరి 2000 రూపాయలు కడితే అది వాతావరణ పరిస్థితులు ఏ పద్ధతిలో ఉంటాయో మనకు అర్థం కాదు. మరి ప్రభుత్వం మాత్రం ఈరోజు దుర్మార్గంగా కొన్ని కంపెనీలకి, కొన్ని కార్పొరేట్ కంపెనీలకి కుమ్మక్కై వేల కోట్ల రూపాయలు కంపెనీలు ప్రభుత్వము ఇద్దరు పంచుకోవడానికి ఈ కుట్ర అంతా ఉంది. అందుకోసం రైతాంగం అంతా ఈ విధానాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.